వైకాపాకు ఓటమి ఖాయమని తెలుగుదేశం నేత బొండా ఉమా అన్నారు. బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముఖంలో అది స్పష్టంగా కనిపిస్తోందని చెప్పారు. ఐదు సంవత్సరాల అరాచక పాలనతో ప్రజలు విసిగెత్తిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ పాలనలో వైకాపా నాయకులు తప్ప అన్ని వర్గాలు తీవ్రంగా నష్టపోయాయని బొండా ఉమా ధ్వజమెత్తారు.
జూన్ నాలుగో తారీఖు దేశం మొత్తం AP వైపు చూస్తుంది అన్నాడు. నీకు నమ్మకం ఉంటే జూన్ నాలుగో తారీఖు నాడు తెలుగుదేశం విజయం సాధిస్తే నా వైసీపీని మూసేస్తానని చెప్పి ఎందుకు మాట్లాడవు నువ్వు? ఏదేదో పెద్ద పెద్ద కోతలన్నీ కోసావు నిన్న ఐప్యాక్ ఆఫీసులో. కోసిన కోతలకి నీ వెనకాల బొత్స సత్యనారాయణ ఉన్నాడు, ఒకసారి ఫోటో చూడు, ఏడుపు మొహం వేసుకున్నాడు బొత్స సత్యనారాయణ. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటెండర్ కూడా సెల్యూట్ కొట్టడం అని ఒక నిర్ణయానికి వచ్చేసిన ఫేసులు నీ వెనకాల కనబడుతున్నాయి. నీకు ఐప్యాక్ ఆఫీస్ లోపల చెప్పింది కూడా అదే చెప్పారు. లోపల రహస్యంగా ఇచ్చిన జీవోల్ని, ముందు ఇచ్చే నోట్ ఫైల్స్ ని మొత్తాన్ని కూడా ఈ ఆఫీసు అప్గ్రేడ్ పేరుతో నాశనం చేస్తా ఉన్నారు. దీని వెనకాల కుట్ర ఏంటి? రేపంతా కూడా వీళ్ళు చేసిన దుర్మార్గం అంతా కూడా వచ్చే ప్రభుత్వం కనపడకూడదని అధికారుల్ని బ్లాక్ మెయిల్ చేయడం కోసం. ఇప్పుడు మీరు నా మాట వినకపోతే రేపు మిమ్మల్ని ఇబ్బంది పెడతా, కాబట్టి నేను చెప్పినట్టు మీరు చేయండి, ఫైల్స్ అన్నింటిని ధ్వంసం చేయండి అని ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల్ని బ్లాక్ మెయిల్ చేయటం కోసం నిన్న ఐప్యాక్ ఆఫీస్లో మాట్లాడారు.